Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే కొత్త ఫ్యాన్ తీసుకునేటప్పుడు మనం ఏ విధంగా చెక్ చేసి తీసుకోవాలి అనే దాని గురించి నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. చాలామంది ఆన్లైన్లో తీసుకుంటుంటారు, అలాగే ఆఫ్లైన్లో కూడా కొనుక్కుంటూ ఉంటారు, తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి. అయితే మనం ఫ్యాను తీసుకునే ముందు అయితే ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి. ఈ మనం చూడండి, రీసెంట్గా ఈ యొక్క GM company యొక్క ఫ్యాన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. దీన్ని మీరు అంటే కొత్త ఫ్యాన్ తీసుకున్నాం కదా, ఇప్పుడు నేను చెక్ చేస్తాను చూడండి. ఈ విధంగా మీరు ఒకసారి ఫ్యాన్ తీసుకునే ముందు అయితే చూడండి, ఆఫ్లైన్లో అయితే అంటే షాప్కి వెళ్ళి తీసుకునేటప్పుడు అయితే అక్కడ షాప్లో చెక్ చేసి అయితే మనకి ఇస్తారు. లేదు అనుకుంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో వచ్చిన ఫ్యాన్లు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మీకు బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఈ ఫ్యాన్ ఉంది కదా, ఇక్కడ చూడండి, ఈ యొక్క సాఫ్ట్ అనేది ఉంది కదా, ఇది ఇలా పైకి కిందకి లాగితే కటక్ కటకమని చిన్న సౌండ్ అయితే వస్తుంది. ఒకవేళ ఈ కింద సిట్టింగ్ ఏమైనా లూజ్ ఉంటే బేరింగ్ కింద బేరింగ్ ఉంటుంది కదా, ఈ బేరింగ్ యొక్క సిట్టింగ్ ఏమైనా మనకి సరిగ్గా లేకపోతే అటువంటి సౌండ్ అయితే వస్తుంది. అటువంటి ఫ్యాన్ మీరు తీసుకోకండి. ఓకే, అది ఫస్ట్ మనం చేయాల్సిన పని అయితే ఇలా పట్టుకొని ఇలా మనం కిందకి పైకి సాఫ్ట్ని అయితే పైకి కిందకి లాగాలి. లాగితే ఎటువంటి సౌండ్ కూడా రాకూడదు. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇలా సాఫ్ట్ని పట్టుకొని ఇలా పట్టుకుంటారు కదా, పట్టుకున్న తర్వాత దీన్ని ఇలా ఒకసారి మోటార్ని అయితే రొటేట్ చేసి ఇలా మీరు గట్టిగా పట్టుకుని ఇలా తిప్పండి. ఈ యొక్క మ్యాగ్నెట్ అయితే ఉంటుంది సైడు రౌండ్ సర్కిల్ షేప్లో, దానికైతే కాయిల్ తగలకూడదు. లోపల ఉండే కాయిల్ అనేది తగిలినట్లయితే ఫ్యాన్ అనేది పట్టేస్తూ ఉంటుంది ఒక సైడ్కి, అది ఒక ప్రాబ్లమే. ఇలా చూడండి, బేరింగ్స్ కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే సౌండ్ అయితే వచ్చేస్తుంది. మీరు నిదానంగా వింటే మీకు ఏమైనా సౌండ్స్ వస్తే మీకు తెలుస్తుంది. ఇలా ఇలా తిప్పితే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనకు బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా అయితే మనం ఫ్యాన్ చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇది కాపర్ కాయిలా లేకపోతే అల్యూమినియం కాయిల్ అనేది మీరు అడిగి తెలుసుకోండి. కాపర్ అయితే మీరు తీసుకోండి, అల్యూమినియం అయితే తీసుకోకండి. నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క ఈ పైన కింద ఉన్నాయి కదా, ఈ క్యాప్స్ ఉన్నాయి కదా, అంటే ఈ కాయిల్కి ప్రొటెక్ట్ చేసే పైన కింద ఉండేవి, ఇవి మాత్రం కొంచెం స్ట్రాంగ్ ఉండేవి అయితే తీసుకోండి. లేదనుకుంటే ఎప్పుడైనా ఫ్యాన్ రిపేర్ వచ్చేటప్పుడు ఓపెన్ చేస్తే ఇవైతే ఇరిగిపోతాయి, అటువంటివి అయితే తీసుకోకండి. అంటే బీడ్ బాడీ అంటారు కదా, అటువంటి బీడ్ బాడీ ఉండే ఫ్యాన్లు ఏవైతే ఉంటాయో అవైతే తీసుకోకండి. రేకైనా పర్లేదు, అడ్జస్ట్ అయిపోవచ్చు. అయితే తక్కువ రేట్లో తీసుకున్న వారికి అయితే నేను చెప్తున్నాను. కాస్ట్లో వచ్చేటప్పుడు ఫ్యాను బిల్ క్వాలిటీ అయితే బాగానే ఉంటుంది. కాకపోతే నేను చెప్పే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ అవి రాకుండా ఉండాలంటే ఈ విధంగా మనం అయితే చెక్ చేసుకోవాలి. ఈ యొక్క సాఫ్ట్ పట్టుకుని తిప్పితే తెలిసిపోతుంది ఫ్యాను ఏ విధంగా తిరుగుతుంది అనే దాని గురించి. చాలా స్మూత్గా అయితే తిరగాలి. ఒక బేరింగ్ ప్రాబ్లం కానీ ఉన్నట్లుంటే ఫ్యాన్ అయితే అసలు తిరగదు, అది మీరు గమనించాలి. ఈ విధంగా అయితే ఈ యొక్క ఫ్యాన్ అయితే చెక్ చేసుకొని మీరు తీసుకోండి, ప్రాబ్లం అయితే ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉన్నట్టుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలు మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.